అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ పెరుమాళ్ల రామకృష్ణ. జై భీమ్. ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి గ్రాడ్యుయేట్లందరూ మీ అమూల్యమైన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని ఈరోజు న్యాయవాదులందరినీ కలిసి వారి మద్దతు కోరడం జరిగింది. చాలా మంది న్యాయవాదులు తీన్మార్ మల్లన్న ఒక ప్రశ్నించే గొంతుక, ఆయన లాంటి వారు ఒక ఎమ్మెల్సీగా కౌన్సిల్లో ఉంటే రాష్ట్రానికి మేలు జరుగుతుంది, ప్రజలకు మేలు జరుగుతుందని చాలా మంది న్యాయవాదులు మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మీ సపోర్ట్ ఇవ్వడం, ఎందుకంటే న్యాయవాదులు సపోర్ట్ చేస్తే మిగతా ప్రజలందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే న్యాయాన్ని కాపాడే వాళ్ళు వాళ్ళే కాబట్టి వారి మాట, వారి మద్దతు చాలా ముఖ్యం. వారికి ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీ తరపునని మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వచ్చే కేంద్రంలో ప్రధానమంత్రి కావడం మరియు రాష్ట్రంలో ఒక డైనమిక్ లీడర్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి నాయకత్వంలో మేమందరం కూడా బాగా కష్టపడి పనిచేస్తా ఉన్నాం. తప్పకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవడంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి అడుగులో అడుగై ఉండి తీన్మార్ మల్లన్న కూడా మనమందరం బాసటగా నిలబడి వరంగల్, ఖమ్మం, నల్గొండలో ఉన్న గ్రాడ్యుయేట్లందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక సైనికులాగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ వ్యక్తి తీన్మార్ మల్లన్నని భారీ మెజార్టీతో గెలిపించాలని మరి ఒకసారి అందరికీ మద్దతు కోరుతూ న్యాయవాదులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఉన్నాం.